అమ్మ, ఈరోజు BREAKFASTలో ఏం చేస్తున్నావు?
ఈరోజు ఇడ్లీ లేదమ్మా, దోశ లేదు, పూరీ లేదు, ఏమీ లేదు మన ఇంట్లో, సరేనా? రోజు బోర్ కొడుతుంది కదా, దోశ, ఇడ్లీ, పూరి, ఉప్మా, సేమియా ఇవన్నీ రోజు కామన్ అంటున్నారు కదా మీరు. అందుకనేసి నేను ఈరోజు వెరైటీగా స్పెషల్ ఏం చేస్తున్నాను తెలుసా? నైట్ మిగిలిపోయిన రైస్, నైట్ మిగిలిన రైస్తో మంచి వంట చేసి చూపిస్తాను నేను. బాగా టేస్ట్ కూడా ఉంటుంది, ఒక్కసారి తిని చూడండి మీరు, సరేనా?
ఓకే అమ్మ, సరే.
ఒకసారి వెజిటేబుల్ చూపించు అక్కడ. క్యారెట్, ఆనియన్, ఇవేమంటారమ్మా?
బఠానీలేమో నాకేం తెలుసు.
కొమ్ము శనగలమ్మా, వైటు వైట్ కొమ్ము శనగలు, తరిగిన కొద్దిగా కొత్తిమీర, గ్రీన్ చిల్లీ, మిర్చి, కరివేపాకు.
ఉమ్.
ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో మనకు సరిపడినట్టుగా ఆయిల్ వేద్దాము. కొద్దిగా జీరా అమ్మ, కొద్దిగా మంట తగ్గించేస్తానే. కొద్దిగా ఆవాలు, ఆనియన్, ఆనియన్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వవు. ఎప్పుడు మీకు పులిహోర అంటే కనుక కామన్ కదా, అనమ్మా.
ఆ, అమ్మే.
అందుకనేసి ఈరోజు మనము ఇలాగా కొద్దిగా వెరైటీగా చేద్దాము.
ఉమ్.
నెక్స్ట్ వచ్చి మనం ఇందులో క్యారెట్ క్యారెట్ ఆనియన్ ముందుగా నేను ఎందుకు వేసానంటే ఇవి రెండు కొద్దిగా ఆయిల్లో బాగా కొద్దిగా ఫ్రై.
క్యారెట్.
ఆనియను క్యారెట్ ముందుగా నేను ఎందుకు వేసానంటే కొద్దిగా మనకు ఆయిల్లో బాగా కొద్దిగా ఉడకాలి, ఇవి అంటే ఫ్రై అవ్వాలి కదా.
కొద్దిగా ఇప్పుడే సాల్ట్ వేస్తున్నాను, దేనికంటే ఇది కొద్దిగా మెత్తబడుతుంది, సాల్ట్ వేస్తే ఏగుతుంది అనమాట ఫాస్ట్గా. కొద్దిగా పసుపు, మిర్చి పౌడర్ అంటే కారం పొడి, ఫ్లేవర్ కోసం కొద్దిగా గరం మసాలా. మనకు ఇప్పుడు క్యారెట్ కొద్దిగా ఫ్రై అయ్యింది, అంటే కొద్ది మెత్తగా అయిపోయినట్టుగా కుక్ అయింది అది బాగా. ఇప్పుడు నేను ఉడకబెట్టిన వైట్ చేనా వేస్తున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మనము బాయిల్ చేసాం ముందుగానే. కరివేపత్త, వైట్ కొమ్ము శనగలు నేను ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను అందులో. చివర్లో కొత్తిమీర, ఇప్పుడు రైస్. నేను చివర్లో కొద్దిగా యాడ్ చేస్తున్నాను సాల్ట్, ఎందుకంటారా ముందుగా నేను ఇవి క్యారెట్ ఉల్లిపాయలు కొద్దిగా వేగ ఫాస్ట్గా ఉడకాలనేసి కొద్దిగా వేసాను. ఇప్పుడు కూడా జస్ట్ కొద్దిగా వేసాను, అంటే మనకు రైస్కి సరిపడినట్టుగా. ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించేసి నేను దీనిపైన బాగా ఫ్రై చేస్తాను. మొత్తానికి మనకు వెజిటేబుల్ రైస్ రెడీ అయినట్టుగా అమ్మా.
ఉమ్.
చూస్తున్నావా మమ్మీ, నైట్ రోజు అమ్మ మమ్మీ నాకొద్దు రాత్రి అన్నము అని చెప్తావు నువ్వు. ఒక్క రెండు నిమిషాలు ప్లేట్ ముద్దాము, ఎందుకంటే బాగా వేడిగా ఆవిరి పట్టేస్తే ఇంకా రైస్ అనేది మనకి ఇంకా బాగుంటుంది.
ఆ?
టూ మినిట్స్ అయిపోయిందమ్మా, వచ్చే.
ఇప్పుడు స్టవ్ ఆపేసి రైస్ మనకు ఇంకా రెడీ అయిపోయిందమ్మా. చూస్తున్నావా, నైట్ మిగిలిన రైస్తో మనము మంచి ఫ్లేవర్ ఉన్న వెజిటేబుల్ వేసి మంచిగా రైస్ ఎలా చేసాను చేశానో చూస్తున్నావు కదా.
ఉమ్, ఉమ్,
సింపుల్గా ఎవరమైనా సరే ఇలాగా రాత్రి మిగిలిపోయిన రైసు ఒట్టి పులిహోర కాకుండా, ఫ్రైడ్ రైస్ కూడా కాకుండా వెజిటేబుల్ రైస్. ఫ్రైడ్ రైస్ అంటే ఇంకా మనకు దాంట్లో ఎగ్ వేస్తారు కదమ్మా.
ఉమ్,
ఇప్పుడు మనం ఏం చేసాము, ఇందులో ఎగ్ అనేది వేయలేదు. Just onion, carrot, white chana. చూస్తున్నావు కదా, నచ్చిందా నీకు?
ఉమ్. ఆ,
ఇప్పుడు తిని టేస్ట్ చూసి చెప్పే.
ఆ, సరే.